ఇవాళ మనతో పాటు ఉన్నారు singareni collieries employees union రాష్ట్ర మాజీ కార్యదర్శి తోట నరహరిరావు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్కారం.
ఏంటి ఈ లోన్స్ సంబంధించిన అంశంలో మీ సింగరేణి కార్మికులకు లోన్స్ సంబంధించిన అంశంలో జరిగిన అన్యాయం ఏంది, ఏం ఏంది ఆ సబ్జెక్ట్ ఏంటి?
విషయం ఏంటంటే సార్, మాకు సింగరేణిలో లోన్స్ అనేటివి లేవు. మా పర్సనల్గా మేము పోయి బ్యాంకు ద్వారా మాట్లాడుకొని మేము లోన్స్ తీసుకోవాల్సిందే పర్సనల్గా.
పర్సనల్గా సింగరేణి నుంచి లేవు.
సింగరేణి నుంచి లేవు. కానీ అప్పుడు కేసీఆర్ గారు రెండు మూడు సార్లు ప్రకటించారు, మీ సింగరేణి మీ సింగరేణి కార్మికులకు మేము లోన్ ప్రొవైడ్ చేస్తాం, అది కూడా ఒక పది లక్షలకు మేము వడ్డీ లేని రుణం మేము కేటాయిస్తాం మేము అని చెప్పన్నారు.
ఏమని? Ten lakhs.
Okay, చాలా సంతోషం అని చెప్పి దాని మీద మేము అప్పీల్ చేసుకున్నాము. అది ఒకటి రెండు మూడు సంవత్సరాలకు అది అమలైంది. అమలైనా కానీ అందులో ఏం చేశారు, మాకు పూర్తి పది లక్షలకు మాకు ఇవ్వలేదు. అప్పటికే మాకు కొత్త లోన్ మాకు కావాలంటే మాకు ఎవరు ఇవ్వలేదు, అప్లై చేసుకున్నా మాకు ఇవ్వలేదు. తీరా టైంకి వచ్చేసరికి మాకు లోన్ లోన్ పాత లోన్లు ఉన్నాయి కదా, మరి పాత లోన్లు ఉన్నాయి కదా సార్, మేము ఇది పెట్టుకోవచ్చా మేము అని చెప్పి ప్రతి మైన్ నుంచి డిపార్ట్మెంట్ నుంచి వస్తే ఆ పెట్టుకోవచ్చు అని చెప్పంటే అప్పుడు మేము పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఏం చేసిండ్రు, దా దానికి మాత్రమే అంటే ఒక తీసుకున్న తర్వాత రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయిపోయిన తర్వాత మనకింత వడ్డీ వడ్డీ రుణం తక్కువ అవుతుంది కదా, ఆ వడ్డీ రుణం తక్కువ అయిన దాంట్లో కూడా ఇంకా తక్కువ చేసి ఒక నలభై ఎనిమిది మాత్రమే నలభై ఎనిమిది వేలు మాత్రమే కట్ ఆఫ్ డేట్ కింద టైం కింద నలభై ఎనిమిది వేలు మాత్రమే మాకు ఇవ్వడం జరిగింది. దానివల్ల మేము ఇంకో లోన్ తీసుకోకుండా అయిపోయింది. ఒకవేళ తీసుకుందామన్నా కానీ ఇదివరకు తీసుకున్నా కూడా రెండో లోన్ వర్తించదు అనే దాన్ని ఇవ్వకుండా చేయడం జరిగింది.
నలభై ఎనిమిది వే నలభై ఎనిమిది వేలు మీకు ఇచ్చినారా ఏంటది?
దానివల్ల మేము నలభై ఎనిమిది వేలు మేము తీసుకున్న దానికి నలభై ఎనిమిది వేల రూపాయలు ప్రతి ఇయర్ వడ్డీ కింద ఇచ్చారు.
ఆహాహా, ఓకే.
మాకు ఉచిత రుణం అన్నారు కదా, వడ్డీ లేని రుణం అన్నారు కదా, వడ్డీ కింద ఒక యాభై లక్షలు మేము ఐదు పది లక్షలు మేము తీసుకుంటే దానికి వడ్డీ ఎంత అవుతుంది? ఆ వడ్డీ కింద మాకు నలభై ఎనిమిది వేల రూపాయలు ప్రతి సంవత్సరం మేము అప్లై చేసుకొని మేము తీసుకున్నాం సార్ ఇట్లా సంగతి అంటే దానికి రియంబర్స్మెంట్ వడ్డీ రియంబర్స్మెంట్ కింద మాకు నలభై ఎనిమిది వేల రూపాయలు ఇచ్చారు. ఇది ఎట్లా ఇచ్చిండ్రు ఏంది అని అంటే దానికి సమాధానం లేదు. ఎక్కడికి పోయినా పై స్థాయికి పోయినా పై అధికారి దగ్గరికి పోయినా ఎవరి దగ్గర పోయినా కానీ సమాధానం లేదు.
అంటే మీ దగ్గర ఉన్న ప్రత్యామ్నాయం ఏంది దానిపైన?
దానిపైన ఏంది అని అంటే మాకు పది లక్షల రుణమన్నా ఇవ్వాలి. ఒకవేళ ధర ఆ ఎనిమిది లక్షలు తొమ్మిది లక్షలు ఐదు లక్షలు ఎంతో ఉన్నా కానీ దానికి మేము ఎంత కడుతున్నాం అనేది మా దగ్గర ప్రతి సంవత్సరం మేము రియంబర్స్మెంట్ కింద I IT I T reimbursement కింద మేము దానికి అప్పీల్ చేస్తాం, దానికి ఫారం ఇస్తాం. ఆ ఫారాన్ని తీసుకొని ఎంతైతే మేము వడ్డీ రుణం కట్టినామో ఆ రుణం ఎంతైతే కట్టినామో దానికి మాకు రియంబర్స్మెంట్ ఇవ్వాలని చెప్పి మేము కోరుకున్నాం. అట్లా ఇవ్వకుండా వాళ్ళు ఏం చేశారు, నలభై ఎనిమిది వేలు మాత్రమే ఇచ్చారు, అంతే.
ఉమ్.
ఇక దాంట్లో మేము రెండో మాట లేదు, అడిగినా సప్పుడు లేదు, ఎవరిని అడిగినా దానికి సమాధానం రాలేదు.
టెక్నికల్ గా మీరు టెక్నీషియన్ గా చాలా ఎక్స్పీరియన్స్ ఉంది కదా.
అవును సార్.
టెక్నీషియన్ అంశంలో సేఫ్టీ మెజర్స్ అంటే ఏం తీసుకోవాలి, ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితి?
సేఫ్టీ మెజర్స్ అంటే సార్ ఈఎల్ ప్రొటెక్షన్స్ ఉంటాయి సార్.
ఉమ్.
ఈఎల్ ప్రొటెక్షన్స్ అంటే ఎలక్ట్రికల్ ఎక్విప్మెంట్ ఏదైనా దాని మీద మేము పనిచేసినప్పుడు ఒకవేళ ఏమన్నా ప్రమాదం జరిగితే ఆ ఈ ఈఎల్ ప్రొటెక్షన్స్ కనుక దానికి ఉంటే అది ఖచ్చితంగా దాన్ని గ్రౌండ్ చేస్తుంది, మా హ్యూమన్ బాడీకి షాక్ తగలకుండా అది మనల్ని కాపాడుతుంది.
ఉమ్. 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 ఉమ్.
అది వాటిని కూడా అడపాదడప కొంత కొన్ని కొన్ని జాగాలలో పనిచేస్తూ ఉన్నాయి, కొన్ని కొన్ని జాగాలలో పనిచేయకుండా యాక్సిడెంట్ అయిన జస్ట్ ఓసీ త్రీ కానివ్వండి,
ఉమ్. ఉమ్.
జీడీకే టెన్నిక్లైన్ కానివ్వండి, ఇట్లాంటి వాటిలలో కొన్ని జాగాలలో జరిగింది.
ఉమ్.
ఎందుకు జరిగింది ఏంది అని చెప్పి మళ్ళీ సేఫ్టీ కమిటీ వాళ్ళని పిలిపించుడు, సేఫ్టీ డైరెక్టర్ని పిలిపించుడు, మేము టెక్నికల్గా సూపర్వైజర్లు వీళ్ళు వాళ్ళు అందరూ పోవడము, ఇవన్నీ చెక్ చేసి ఇవన్నీ చూస్తే ఆడిపోయేసరికి ఏమన్నా అంటే టెక్నికల్గా బాగానే ఉంటుంది సార్. దానికి ఒక ప్లేట్ ఉంటుంది, దానికి ఈక్విప్మెంట్స్ ఉంటాయి. ఆ లోపల ఉన్నటువంటి ఈక్విప్మెంట్స్ను వీళ్ళు పై వరకు సరి చేయడమో లేకపోతే ఏదో చేయడమో గోల్ చేయడమో అట్లాంటి చేసి బరాబరి డైరెక్టర్ మాత్రం బరాబరి చూపెట్టడం, దాన్ని కాలయాపన చేయడం, ఎంక్వైరీ చేయడం, వాళ్ళు రావడం, దెబ్బతిన్నటువంటి వీళ్ళు జరగ రావడం, ఎంక్వైరీకి వచ్చినటువంటి దాని మీద పనిచేసినటువంటి టెక్నికల్గా వాళ్ళు పనిచేసినటువంటి వాళ్ళు రావడం, వాళ్ళు వీళ్ళు కూర్చొని తీర్మానం చేసింది ఏంటి అంటే లాస్ట్ వచ్చే వరకు ఏం లేదు.
ఎంప్లాయీ తప్ప అని తెలుసు.
కొన్ని మీద ఎంప్లాయ్మెంట్ తప్పని చెప్పి తేలడం, లేకపోతే అక్కడ ఏం చేయలేదు, అన్ని బరాబరే ఉన్నాయి.
ఎట్లా అన్ని బరాబర్ ఉంటే
జస్ట్ లైక్ సార్ ఇప్పుడు ఇక్కడ ఓసీ వన్ లో జరిగింది సార్.
అన్ని బరాబర్ ఉంటే షాక్ ఎట్లా కొడుతుంది?
అదే అదే షాక్ ఎట్లా కొడుతాను మేము అడుగు, దానికి సమాధానం ఉండదు కదా, మాకు మాకు చెప్పాలి కదా ఇట్లా షాక్ కొట్టింది మీకు అని చెప్పి వాళ్ళు వాళ్ళు చెప్పాలి కదా. ఇప్పుడు మీరు అడిగినట్టు షాక్ ఈ రకంగా కొట్టింది, మీరు తప్పిదం చేసిండ్రు అని మమ్మల్ని నిందే చూపెట్టాలి కదా, ఏదో చూపెట్టాలి కదా, చూపెట్టడం లేదు, కొట్టింది అంతే అయిపోయింది.
మరి ఎట్లా అంటే ఇంత ఇంత నెగ్లిజెన్సీగా ఉంటే ప్రాణాలకు భద్రత ఎక్కడ?
అదే ఇప్పుడు సేఫ్టీ కమిటీలలో దీన్ని ప్రవేశపెట్టాం మేము. ఈ సేఫ్టీ కమిటీలు ఏం చేస్తాయి? సేఫ్టీ అన్నప్పుడు సేఫ్టీ ఎట్లా జరిగింది, ఎట్లా అన్యాయం జరిగింది, ఎట్లా ఏమైంది అనేది అక్కడ దాన్ని కూలంకుషంగా వాళ్ళు పరిశీలించాలి కదా. అక్కడ ఉన్నది ఎవరు? టీజీబీకేఎస్. ఇప్పుడు మొన్న పది సంవత్సరాలు టీజీబీకేఎస్ ఉన్నారు. మళ్ళీ ఆ టీజీబీకేఎస్ పక్క పంటి ఎవ్వరు కానీ నిపుణులు కానీ అనుభవజ్ఞులు కానీ ఎవ్వరు తీసుకోలే.
టీజీబీఎస్ కేఎస్ వాళ్ళకి సంబంధించి వాళ్ళకి లేదా ఎక్స్పీరియన్స్, వాళ్ళు నిపుణులు కాదా?
వాళ్ళక వాళ్ళకు ఉన్నా కానీ వాళ్ళు ఏమున్నా సార్, టీజీబీకేఎస్ లో ఉన్నది ఏంది అని అంటే వాళ్ళు పై అధికారి చెప్పినట్టే వినడం, పై నాయకుడు చెప్పినట్టే వినడం, అంత తప్ప వాళ్ళకి ఇంకోటి లేదు అని చెప్పి ఖచ్చితంగా తూచా తప్పకుండా చెప్పగలను సార్ నేను, అంతే.
అంతేనా? ఇంకా వైద్యానికి సంబంధించిన అంశంలో ఎట్లా ఉంది పరిస్థితి?
వైద్యం సార్, వైద్యం అయితే అతి దారుణంగా ఉంది సార్.
అంటే
ఇలా షుగర్ పేషెంట్ ఉన్నాడు సార్, షుగర్ పేషెంట్ పోతాడు, బీపీ పేషెంట్ ఉన్నాడు sir, BP BP patient hospital పోతాడు, వాని బీపీ వచ్చింది సార్ అని చెప్పి కింద పడతాడు, వాడిని ఎత్తుకొని పోతారు, మైన్ నుంచి ఎత్తుకొని పోయి మీ లోపలి దాకా తీసుకొని పోయే వరకు బీపీ చెక్ చేసే వరకు బీపీ బరాబర్ ఉంటుంది. మరి బరాబర్ అంటే గిట్టెట్లయింది సార్ ఇది అని చెప్పానంటే ఇంకొక పర్సన్ తీసుకొని పోతే బీపీ ఎక్కువ చూపెడుతుంది, అవును నీకు ఎక్కువ చూపెడతాను నీకు అని చెప్పి వాడిని అన్ఫిట్లో పెడతారు. అన్ఫిట్లో వరకు ఏమవుతుంది అంటే singareni కార్మికులు భయపడతారు. అన్ఫిట్ అన్ఫిట్ అంటే నాకు ఏమవుతుందో, నన్ను ఏం చేస్తారో, నేను మంచిగానే ఉన్నా కదా, నేను డ్యూటీకి మంచిగానే వచ్చినా కదా, నేను ఇప్పుడు నా బాగానే ఉంది కదా అని చెప్పి వాడు ఏం చేస్తాడు, రాత్రి దొంగతనన్నో అటో ఇటో బయటికి పోయి ఒక యూనియన్ నాయకుని పట్టుకొని పోయి బయట పోయి చెక్ చేసుకుంటాడు సార్.
ఎందుకు అన్ఫిట్ అంటే
చాలా ఉన్నాయి, ఇవి చెప్పొద్దు కానీ బయట చెక్ చేసుకుంటారు. చెక్ చేస్తే బరాబర్ ఉంటుంది, బీపీ బరాబర్ ఉంటుంది, షుగర్ బరాబర్ ఉంటుంది. తీర తీర చూసేసరికి ఏమవుతుంది, అక్కడ వాళ్ళకి బీపీ ఉంటుంది, అక్కడ బీపీ ఉంటుంది కదా, వాళ్ళు బెడ్ పెడతారు, బెడ్ గుంచుతారు. వాళ్ళు బెడ్ గుంచిర్రు అంటే అక్కడ వాళ్ళు ఏమీ ట్రీట్మెంట్ ఉండదు. ఇప్పుడు బీపీ ఉన్నా షుగర్ ఉన్నా ఒక ట్రీట్మెంట్ ఉండాలి కదా సార్. నో ట్రీట్మెంట్. అది ఇచ్చే గోళీలు ఏముంటాయి, మన ఇవి మామూలు చిన్న టాబ్లెట్స్ కంటే అధ్వానంగా ఉంటాయి అవి. పిండి అది L one low low tender medicine అని ఇప్పుడు వస్తాయి సార్ అవి.
లో టెండర్ అంటే
ఇప్పుడు లో అంటే ఎవరైతే తక్కువ, ఇప్పుడు మనం మెడిసిన్ అన్నప్పుడు మెడిసిన్ ఎవరైతే నాణ్యత తయారు చేస్తారో ఆ మెడిసిన్ మనం తీసుకోవాలి సార్,
నాణ్యమైన మెడిసిన్ తీసుకోవాలి.
అయితే వీళ్ళు ఏం చేస్తారు అంటే, అరే నాకు బీపీ షుగర్ మందులు కావాలి బాబు అని చెప్పి వీడు టెండర్ వేస్తే వాడు లో టెండర్ అంటే లో తక్కువకు తక్కువకు ఎవరైతే సప్లై చేస్తారో వాళ్ళ దగ్గరనే తీసుకుంటారు. singareni క్వాలిటీతో సంబంధం లేదు.
క్వాలిటీతో సంబంధం లేదు,
ఇది మేము డైరెక్టర్ దృష్టి కూడా తీసుకుపోయాం. మా రాజారెడ్డి గారు ప్రెసిడెంట్, వారిని పట్టుకొని మేము అక్కడ అక్కడ డైరెక్టర్ గారు తీసుకపోతే డైరెక్టర్ గారు కూడా చూసి సపోర్ట్ చేయలేదు. అంటే అర్థమైంది, మనం అంగీకారం అన్నట్టే కదా. దాని దాని గురించి కూడా సార్ ఇట్లా సంగతి ఇట్లా జరుగుతుంది, మరి ఈక్విప్మెంట్స్ పనిచేస్తా. ఇంకొక కొన్ని కొన్ని జాగాలల్లో ఈక్విప్మెంట్స్ పని చేయడం లేదు. ఒక్కసారి ఇప్పుడు నేనే ఉన్నా సార్, నేను రీసెంట్లీ ఇప్పుడు మూడు నెలల క్రితం నేను హాస్పిటల్ పోయినా, నేను ఏమైంది నాకు అంత ఇట్లా తిప్పినట్టు అయితే సార్ ఇట్లా సంగతి అంటే వాడు ఏం చేసిండు, నీకు కార్డియాలజీ ఇది ఈసీజీ తీయాలి అని చెప్పి ఈసీజీ తీసిండు. ఒక్కసారి తీసిండు, రెండు సార్లు తీసిండు, మూడు సార్లు తీసిండు, మూడు సార్లు తీసిండు, బెడ్ కూర్చిండు. అరే నాకు ఏమైంది, నాకు ఏం కాలే కదా, నేను వట్టిగానే నాకు ఎంతో తిప్పుతానని వచ్చిన నేను, నాకు ఇది ఏంది ఇది ఇట్లా సంగతి అని చెప్పానంటే మీరు బెడ్కుండాలన్నారు అయిపోయా. అరే బెడ్కి ఏంది ఇట్లా సంగతి, రీజన్ ఏం చెప్పలేదు.
రీజన్ ఏం చెప్పలేదా?
నేనేం చేసినా సరే బాబు నేను వార్డు బాయ్తో చెప్పాను, నేను ఒకసారి డైరెక్టర్ గారు ఉన్నారు, మన సీఎండి ఉన్నారు అంటే ఉన్నారు, వాళ్ళ దగ్గర పోయేస్తాను ఇట్లా సంగతి, మెడికల్ ఆఫీసర్ దగ్గర పోయేస్తా అని చెప్పి పోయి, సార్ నన్ను బెడ్కి ఉంచారు కదా, బెడ్కి ఎందుకు ఉంచారు అని చెప్పండి, నేను ఇట్లా సిఐటి రాష్ట్ర కార్యదర్శిని, మేము ఇట్లా సంగతి, మరి నా నన్ను ఎందుకు ఉంచారు నాకు తెలియజేస్తారా మీరు అని అన్న. అన్న ఫోన్ చేసిండు, ఈయనకి ఏమైంది నరారావుకి ఏమైంది అంటే సార్ ఇట్లా సంగతి ఆయన తిప్పి కింద పడ్డాడు, తీసుకొచ్చినాం మేము, చూస్తే ఒకసారి హైజు పెట్టింది, రెండోసారి ఏం లేదని వచ్చింది. మరి లేదన్నప్పుడు పంపించచ్చు కదా అని చెప్పి నేను అక్కడే ఉన్నా, నా ముందనే ఫోన్ చేసిండు, పంపించచ్చు కదా అని చెప్పాలంటే అదే సార్ పంపిస్తాం సార్ అన్నాడు కదా, టకటక తీసుకొచ్చిండు, ఆయన పేషెంట్ రాసిండు, పేషెంట్ రాసిండు, ఆయన ఇచ్చేసిండు, మీరు వెళ్ళండి సార్ అని అయిపోయి. మరి ఏంటి నా రిజల్ట్ ఏంది, ఇప్పుడు నేను రెండు రోజులతో డ్యూటీ కొట్టుకొని ఉన్నా కదా, మరి నా నా పరిస్థితి ఏంది, ఎందుకు తీసుకొచ్చినట్టు మీరు, దానికి కారణం చెప్పారా నాకు?
అన్ఫిట్ అంటే ఆ రోజులకు సంబంధించి
ఇవ్వరు, సాలరీ ఇవ్వరు, అదే కదా అదే కదా సాలరీ ఇవ్వరు.
ఏంది అది అంటే ఒకవేళ పని ప్రదేశంలో ఏమైనా ఆరోగ్య సమస్య వచ్చి హాస్పిటల్లో పడితే డబ్బులు ఇవ్వకపోవడం, శాలరీ
ఆరోగ్య సమస్య వచ్చి పడితే మనకి ఏమి ఇయ్యరు, కానీ పని ప్రదేశంలో దెబ్బ తాకితే, ఏమైనా కింద పడతానో ఏమైనా ఈక్విప్మెంట్ దెబ్బ తాకుతానో అది మనకు యాక్సిడెంటల్గా అయినప్పుడు అప్పుడు మనం హాస్పిటల్కి వస్తే దానికి పైసలు కట్టిస్తారు, డబ్బులు కట్టిస్తారు. అది కూడా ఎంత, హాఫ్ సాలరీ మాత్రమే కట్టిస్తారు అంతే.
అంటే మీరు మీ సంఘంగా ఏం డిమాండ్ చేస్తారు? దానికి ఏమైనా సొల్యూషన్ ఉందా మీ దగ్గర?
దాన్ని ఏమి ఇప్పుడు మనకి ఎన్టీపీసీ ఉన్నా కదా సార్ పక్క పంటి, మనకి ఏదో అవసరం లేదు, మనకి ఎన్టీపీసీ పక్క పంటి ఉన్నది. ఎన్టీపీసీలు ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
మనకి ఎక్కడ సార్, మనకి ఎక్కడో మాదేపూర్ పోయినాం, ఆ మాదేపూర్ పోయి దెబ్బ తాకితే డ్యూటీ అవసరం లేదు.
ఉమ్.
మాదేపూర్లో పోయి దెబ్బ తాకితే, ఢిల్లీలో దెబ్బ తాకితే అక్కడి నుంచి కార్ ఇచ్చి ఇక్కడ ఎన్టీపీసీ పంపిస్తుంది. ఢిల్లీలో ఉన్నా కానీ బాంబేలో ఉన్నా కానీ అక్కడి నుంచి కార్ ఇచ్చి ఇక్కడ పంపిస్తుంది. ఇక్కడ పంపించి ఇక్కడ ఫుల్ ట్రీట్మెంట్ ఇచ్చి ఖతర్నాక్ ట్రీట్మెంట్ ఇచ్చి మంచి ట్రీట్మెంట్ చేసి మంచి ఉత్తేజుడైన ఆరోగ్యవంతుడైన తర్వాత మనం తీసుకుంటారు, రూపాయి పైసా లేకుండా విత్ ట్రావెలింగ్ ఖర్చులతో సహా ఆ రకంగా తీసుకుంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి అది ఎందుకు లేదు ఇక్కడ?
ఉమ్.
మేము మేము నేను అపార్ట్మెంట్ పంతొమ్మిది వందల తొంభైలోనే అపార్ట్ అయినా సార్.
ఉమ్.
అప్పటి నుంచి నేను సిఐటీలోనే ఉన్నా, ఏ యూనియన్ కూడా మారలేదు.
ఉమ్.
అప్పటి నుంచి ఇప్పటి వరకు చాలా సార్లు దీన్ని ఎన్నోసార్లు లేవనెత్తినాం మేము. మా యూనియన్ పరంగా ఎన్నో పోరాటాలు కూడా చేసాం దీని మీద.
ఉమ్. ఉమ్.
ఒక్క రోజు కూడా దాని గురించి స్పందించలేదు, ఇంకోటి చేయలేదు.
ఉమ్.
రెండో సార్, ఇప్పుడు ఏమన్నా జరిగింది మాకు, ఆ ఇప్పుడు ఇంతకుముందు చెప్పాను బీపీ కానీ షుగర్ కానీ హార్ట్లో ఏమన్నా అయినా కానీ ఏమైనా సప్పుడు వచ్చినా కానీ టక్ టక్ సప్పుడు వస్తుంది అంటే కూడా సరే అని చెప్పి సార్ నాకు ఇట్లా పోతే వాడు ఏం చేస్తాడు?
ఉమ్.
ఏం చేయడు, పోతాడు, టాబ్లెట్ ఇస్తాడు, వెళ్ళగొడతాడు. మళ్ళీ
ఎందుకు అట్లా? స్పెషలిస్ట్ డాక్టర్ లేరా?
అదే నేను అడిగా సార్, స్పెషలిస్ట్ డాక్టర్లు ఉండరు.
ఉమ్.
ఒకవేళ ఉన్నా కానీ వాడు శనివారం వారానికి ఒక్క రోజు ఎప్పుడో ఒకసారి వస్తాడు. ఆ వారం వారం నేను ఉంటున్నా సార్ ఇక్కడ, అయిపోతుంది కదా.
ఉమ్. ఉమ్.
ఇక్కడ పోయి మనం అడిగితే వాడు ఏం చేస్తాడు? ఎలగొడతాడు. ఇదేదో వీడు ఒకసారి చూస్తారు, రెండు సార్లు చూస్తారు, బయటకు పోయి ఏం చేస్తారు అంటే కదా ఎవరితోటో చెప్పించుకొని పైరవి చేసుకొని ఏమన్నా చేసుకొని ఏదో రకంగా నాయన్న భయాన్న పైసలు ఇచ్చుడా పైరవి చేసుకున్నాడా ఏదో రకంగా చేసుకొని వారికి దయ దండం దాచిన పెట్టి ఏదో చేసి హాస్పిటల్ పోతే మన రిఫర్ చేయించుకుంటే అప్పుడు హైదరాబాద్ పోతే హైదరాబాద్ ట్రీట్మెంట్ వస్తుంది.
ఉమ్.
అప్పుడు మనం చేసు మనం ఓకే అయిపోతాం.
ఉమ్.
మరి ఎందుకు సార్ మనకు మనకి ఇక్కడ నాకు రియల్గా నాకు ఇక్కడ జరిగింది అన్నప్పుడు నన్ను అర్థం చేసుకోని లేకపోతే ఒక మెడికల్ ఆఫీసర్ తీసుకొచ్చి ఇది కరెక్ట్ ఏమున్నది నాకు ఏమైంది నాకు అని చెప్పి టెస్ట్ చేయించి మనల్ని తీసుకొని పోవాలి కదా. ఆ టెస్ట్ ఉండదు కనీసం. మరి బయట చేసుకుందాం అంటే బయట చేసుకుని వస్తా సార్ నాకు ఇక్కడ సంగతి ఇక్కడ లేదు కదా ఎక్విప్మెంట్, ఇంతకుముందు ఇక్కడ సిటీ స్కాన్ లేదు సార్.
ఉమ్.
సిటీ స్కాన్ లేనప్పుడు నేను బయట చేసుకుని వస్తా, బయట చేసుకుంటావు బయట చేసుకు ఇజ్జత్ వీళ్ళకు, బయట చేసుకుంటే ఇక్కడ సిటీ స్కాన్ singareni నుంచి బయటికి పోతే మా పరువు పోదా అని అంటారు.
ఉమ్.
మరి పరువు పోదా అంటే మరి ఇక్కడ నువ్వు ట్రీట్మెంట్ చేస్తావు, మనిషి చచ్చిపోతాడు. ఇట్లాంటి ఎన్ని ఉన్నాయి సార్. మా రాజిరెడ్డి గారు అయితే దాదాపు రోజుకొక ఒక ట్రీట్మెంట్ చేస్తూనే ఉంటాడు. ఇది రోజుకొకరితో మాట్లాడుతూనే ఉంటాడు, రోజుకొకరు వచ్చి మాట్లాడుతూనే ఉంటారు, చెప్తూనే ఉంటారు.
ఉమ్. ఉమ్.
దాన్ని డైరెక్టర్ లెవెల్లో మేము తీసుకుపోతూనే ఉంటాం. అది అంతే నత్త నడక నడుస్తూనే ఉంటుంది, అంతకంటే మించి దాంట్లో ఏం ఉండదు.
ఉమ్. ఎడ్యుకేషన్ సంబంధించిన సమస్య ఎట్లా ఎట్లుంది?
ఎడ్యుకేషన్ సమస్య అంటే సార్, ఇప్పుడు ఇంతకుముందు ప్రతి గల్లీ గల్లీకి singareni స్కూల్స్ అని చెప్పి ఉండే.
ఉమ్.
ఇప్పుడు అవి కాస్త ఏమైనాయి అని అంటే మొత్తం ఆ స్కూల్స్ అన్ని తీసుకుపట్టి ఒకటి ఏమో ట్రైనింగ్ సెంటరు, ఒకటి ఐటీసీ సెంటరు, ఒకటి టీటీసీ సెంటరు, అన్నిటికీ వాడుకున్నారు.
ఉమ్. ఉమ్.
ఇక్కడ మన ఇక్కడ తిలక్ నగర్లో ఉన్నది దాన్ని తీసుకుపోయి ఏం చేసారు, మన ఈ మెడికల్ కాలేజీకి ఇచ్చారు.
ఉమ్.
అన్ని రకరకాలుగా దాన్ని వాడుకున్నారు సార్.
ఉమ్.
ఇక ట్రీట్ ఇవేమైనాయి అని అంటే ప్రైవేట్ వాళ్లకు మీరు వెళ్ళిపోండి, మీరు చూసుకోండి అని చెప్పారు అన్నాడు. మన స్కూల్స్ను కూడా ప్రైవేట్ వాణి విద్యా విహార్ అని చెప్పి పెద్దపల్లి ఉంది సార్, వాళ్ళకి ఇచ్చారు.
ఉమ్. ఉమ్.
వాళ్ళకు కాంట్రాక్ట్ కింద ఇచ్చారు. కానీ మనకు దాన్ని రివైజ్ చేయాలి, దాన్ని ఈ రకంగా డెవలప్ చేయాలి అనేటువంటి అంశం మాత్రం కాదు. ఆ రకంగా ఇచ్చి అది అది దాన్ని నిర్వీర్యం చేశారు.
ఉమ్.
ఇక ఘోరమైనటువంటి చదువు సార్ అది. ఆ చదువు అంటే ఇక దానికంటే మనం ఇక వేరే మనం బయట పోయి ప్రైవేట్ చేసుకునేది న్యాయం అనే అటువంటి ఆలోచన ఒక రకంగా ఉంటుంది. ఇక మా సింగరేణిలో కూడా ఇంతకుముందు పెద్ద పేరుకు singareni singareni కోట్ల రూపాయలు సంపాదిస్తారు, లక్ష రూపాయలు సంపాదిస్తారని పేరే కానీ ఆ సింగరేణిలో లక్ష రూపాయల పేమెంట్ వచ్చినా కానీ అందులో ఇన్కమ్ ట్యాక్స్కు సగం పోతాయి, ట్రీట్మెంట్కు పావులో పోతాయి, ఇక పావులో మిగులుతుంది. ఆ పావులలో తినంగా మిగిలిన ఏమైనా ఉంటే మిగిలినట్టు, లేకపోతే లేదు. దిగిపోయే వరకు వాడు ఒక్క ఇల్లు కూడా కొనుక్కునేటువంటి పరిస్థితి సింగరేణి కార్మికుల దగ్గర లేదు సార్. అటువంటిప్పుడు మనం ఏ రకంగా పోతాము, ఎక్కడికి పోతాము, ఏ ఏ ఏ ఏ సిబిఎస్ సిలబస్లో చదివించేటువంటి పరిస్థితులు ఉంటాయా?
మరి ఏం డిమాండ్ చేస్తారు మీ సంఘం?
మేము అడిగేది ఏంటంటే సిబిఎస్ సిలబస్ని తీసుకురావాలి. ఇప్పుడు ఏవైతే కాలేజీలు ఉన్నాయో, స్కూల్స్ ఉన్నాయో అవే కాలేజీలు ఓపెన్ చేయాలి, సిబిఎస్ సిలబస్ పెట్టాలి, నాణ్యమైనటువంటి విద్యను మీరు ప్రొవైడ్ చేయాలి. దానికి మా యూనిట్ పరంగా మేము ఏం కావాలంటే అది మేము సహాయం చేస్తాం, నిక్కచ్చి నిలబడతాం. దానికి ఎవరైనా అడ్డుపడితే దాంట్లో మా గెలుపు ఉండాలి సార్. మేము గెలుపు లేకపోతే మాత్రం మళ్ళీ గిదే నత్తనడక. ఖచ్చితంగా సిఐటి కనుక గెలిస్తే నికార్సుగా మేము ఖచ్చితంగా పనిచేసి దాన్ని ఏ రకంగా చేయాలనో ఆ రకంగా వాళ్ళని సిబిఎస్ సిలబస్లో పంపించి వాళ్ళని చదివించి ఇవాళ ఏమన్నా సార్ ఒక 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 కార్మికుడికి ఒక పిల్ ఒక బాబు ఒక అబ్బాయి ఇద్దరు ఉంటారు సార్. ఇద్దరింటే ఇద్దరిని కూడా చదివించుకునేటువంటి పరిస్థితి ఇప్పుడు లేని పరిస్థితి సార్. ఇప్పుడు మీరు చూడండి, ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదివించేటువంటి కార్మికులు కూడా సింగరేణిలో ఉన్నారు. మీరు నమ్ముతారా? ఉన్నారు, ఇక్కడనే ఉన్నారు గవర్నమెంట్ స్కూల్. ఇప్పుడు నేను చూపెడతాను, నేను గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. ఎందుకు చదవాలి మనం? ఎందుకు పోవద్దు మరి? పైసలు పెట్టి చదివించే పరిస్థితి లేదు. గవర్నమెంట్లో పోతే మనం చదవలేము, మనకు ఏం లేదు. అటువంటప్పుడు సిబిఎస్ సిలబస్లో singareni ప్రొవైడ్ చేస్తే, singareni చదివిస్తే మేము ఎంత హ్యాపీగా ఉంటాం. సింగరేణిలో చదివిండు అని చెప్పి వాడు ఎంత ప్రయోజకుడు అవుతాడు. ఇవాళ మెడికల్ కాలేజీ కావాలని చెప్పి మెడికల్ కాలేజీ పెట్టారు. ఆ మెడికల్ కాలేజీలో మేము పోవద్దా? మాకు సీట్లు రావద్దా?
అంటే మీకు ఇస్తలేరా సీట్లు?
ఎక్కడ?
రిజర్వేషన్ ఉన్నట్టుంది.
ఐదు సీట్లు, ఐదు సీట్లు, ఐదు సీట్లు, ఐదు సీట్లు పుక్కడికి ఇస్తారా సార్ వాళ్ళు?
ఐదా?
ఎందుకు ఇస్తారు? ఐదు వందల కోట్ల రూపాయలు మేము ఇచ్చాం, మా దగ్గర నుంచి తీసుకున్నారు. కనీసం అడుగుడు లేదు, మా పర్మిషన్ లేదు. జాతీయ సంఘాలు ఐదు ఉన్నాయి మాయి. మా జాతీయ సంఘాలు ఐదు ఉన్నప్పుడు కనీసం మరి మీ మీరు మెడికల్ కాలేజీకి మీరు ఏమైనా ఇస్తారా అని మమ్మల్ని అడగలేదు. అడగకుండానే ఐదు వందల కోట్లు తీసుకున్నారు. దానికి ఎంత తీసుకున్నారు, ఎట్లా తీసుకున్నారు, ఎప్పుడు ఇస్తారు, ఏంది అనేది ఇంతవరకు ఏం లేదు. ఇప్పటికే ఇరవై ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలు సింగరేణిలో ఉన్నాయి. singareni వాళ్ళు ప్రభుత్వం తీసుకున్న డబ్బులు ఉన్నాయి. ఇప్పుడు కూడా మాకు ఏమొస్తాయి, ఎప్పుడు వస్తాయి అనేటువంటి అంశం కూడా మాకు ఎవరికి తెలియదు.
సో ఏం చేయబోతుంది మీ సిఐటి దీనిపైన?
దీనిపైన ఖచ్చితంగా దీనికి దీనికి స్పెషల్ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చేస్తా ఉన్నారు కదా, అదే పద్ధతి లోపల మేము కూడా మేము విడిచిపెట్టాం, రేవంత్ రెడ్డి గారి దగ్గరికే పోతాం, ముఖ్యమంత్రి దగ్గరికే పోతాం. మేము పోయి జాతీయ సంఘాలు ఐదు సంఘాలు కలిసి మేము పోతాం. మేము దాన్ని ఖచ్చితంగా దీన్ని నిజ నిర్ధారణ కమిటీ వేయాలని చెప్పి తీర్మానం చేస్తాం. ఆ తీర్మాన కాపీ తీసుకొని పోయి ఆడ పెడతాం. దీని ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఎన్ని డబ్బులు తీసుకున్నారు, దేని దేనికి పెట్టినారు. కొత్తగూడెంలో రెండు లక్షల కోట్లు పెట్టినారు, రెండు వేల కోట్లు పెట్టినారు, ఇక్కడ దీనికి ఐదు వందల కోట్లు పెట్టినారు, ఇంకెక్కడో ఫ్లాట్స్ అత్తే ఎక్కడో పెట్టినారు. ఈ డబ్బులన్నిటిని మొత్తం తీసుకొచ్చి ఈ లెక్కలు మొత్తం చూపెట్టి వీటిని మాకు లెక్క రూపకంగా మాకు మాకు ఇవ్వకండి, మాకు మాకు ఇవ్వాలి, ఇది మాది సొత్తు అని మేము అంటలేము. మీరు మాకు లెక్కలు చూపెట్టండి, ఆ డబ్బులు ఎక్కడున్నాయో చెప్పండి. దానికి కనీసం ఇప్పుడు ఇంతకుముందు ఐదు వేల కోట్లు ఇరవై తొమ్మిది ముప్పై వేల కోట్లు ఉండే, ముప్పై ఆరు వేల కోట్లు ఉండే సార్. ఆ ముప్పై ఆరు వేల కోట్లకు మాకు ఇంట్రెస్ట్ వచ్చేది. ఆ ఇంట్రెస్ట్ డబ్బులు ఎక్కడెక్కడ పోయినాయి అని మాకు లెక్కలు ఉండే, ఏది టీజీబీ కేసు లేనప్పుడు ఆ లెక్కలు లేవు, పక్కలు లేవు, ఆ టీజీబీ కేసు లేదు. ఇప్పుడు దాన్ని దాన్ని అడిగేటోళ్ళు లేరు. ఇంట్రెస్ట్ పోయింది, అసలు పోయింది. ఇప్పుడు ఉల్టా మళ్ళీ ఇప్పుడు మా మా జీతాలకు వెళ్ళిపోయింది. ఇప్పుడు మా మొన్న సార్ నినాక మొన్న మాకు బోనస్ వచ్చింది సార్. బోనస్, IT, ఈ లాభాల వాటా ఇవన్నీ కలిసి ఒక్కొక్క కార్మికునికి దాదాపు ఐదు వేల ఐదు లక్ష ఐదు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు వచ్చింది. ఇవన్నిటి పోతే అవన్నీ మన చేతికి లెక్కలు చూపెట్టే వారికి ఏమైంది కదంటే నాలుగు లక్షలు మాత్రమే మా చేతికి వస్తాయి సార్. ఇవన్నీ ఎక్కడికి పోతున్నాయి అంటే I T, income tax. Income tax okay, income tax తీసుకున్నావు, అది సెంట్రల్ గవర్నమెంట్, దాన్ని మనం ఏం చేయలేం, పోతే పోయింది. మరి మాకు వచ్చిన నాలుగు లక్షలు మాకు ఇవ్వాలి కదా సార్, ఆ నాలుగు లక్షలు కూడా లేదు. ఏంది అని అంటే లేవు. ఒక డైరెక్టర్ను సపరేట్ పెట్టినరు అన్న సంగతి మళ్ళీ తర్వాత మా యూనియన్ ద్వారా, మా జనరల్ సెక్రటరీ, మా ప్రెసిడెంట్ ద్వారా మాకు తెలిసిన విషయం ఏంటంటే, ఒక అప్పు పలాని కాడ అప్పు తీసుకురాండి, పలాని కాడ అప్పు తీసుకురా, ఎవరు అప్పు ఇస్తారో వాళ్ళు అప్పు తీసుకొని రాండి, మన సంస్థను నిలబెట్టుకోవాలి, మన సంస్థను కాపాడుకోవాలి, మరి ఇప్పుడు వాళ్ళ వాళ్ళ వాళ్ళకు సాలరీస్ ఇవ్వాలి. అంతేందుకు సార్, ఇప్పుడు కేసీఆర్ గారు ఓడిపోవడము ఆయన అదృష్టమే. లేకపో ఆయన కనుక ఉంటే ఆయన నెత్తి మీద ఒక ముళ్ళ కిరీటం, మొత్తం ఎక్కడి ఎక్కడ అప్పులు చేసి పెట్టినరు, ఒక్క రూపాయి కూడా జేబులో పైసలు లేవు, బ్యాంకుల ఖాతాలు లేవు, ఏమి లేవు. ఆయన ఓడిపోవడం నిజంగా చెప్పాలంటే సంతోషించాల్సిన అంశమే ఆయన.
ఆయనే సంతోషించాలి,
ఆయన సంతోషించాలి. ఎందుకంటే ఇవన్నీ ఎక్కడి పెడతారు, మళ్ళీ అప్పులు తీసుకొచ్చుడే. అప్పులు తీసుకొస్తే ప్రతిపక్షాలు అనుకుంటాయా, ఎందుకు తెచ్చినావు అప్పు, మొన్ననే నీ ప్రభుత్వం తెచ్చుకున్నావు కదా, నువ్వు దానికి ఫ్రీ ఇస్తాను, దీనికి ఫ్రీ ఇస్తాను, ఇవన్నీ ఫ్రీ ఇస్తాను, ఇవన్నీ అని చెప్పి మళ్ళీ ప్రతిపక్షాలు అనుకుంటాయా? ఆ రకంగా అంటే జనరల్గా చెప్పాను నేను ఇది.
ఓకే.
ఎందుకంటే ఆయన సంతోషించడమా బాధపడడమా, ఎవరైనా ఓడిపోతా అంటే ఎవరు సంతోషిస్తారు, కానీ ఆయనకు ఒక రకంగా ఊరట కలిగింది అని అనుకుంటాను.
ఓకే ఓకే thank you అండి. టీ టెన్తో చాలా విషయాలు చెప్పారు ప్రజల రోజు విన్నారు కదా, అనేక అంశాల మీద నరహరిరావు గారు చాలా విషయాలు చెప్పారు. మరి దానిపైన మీ కామెంట్ కూడా రాయండి. చూస్తూనే ఉండండి టీ టెన్.